అగ్నిమాపక వారోత్సవాల్లో భాగంగా అగ్ని ప్రమాదాల నివారణ చర్యలపై ఫైర్ సిబ్బంది మాక్ డ్రిల్ నిర్వహించారు. శ్రీకాళహస్తిలోని చెంచులక్ష్మి కాలనీ మరియు రైల్వే స్టేషన్ వద్ద అగ్నిమాపక అధికారి పి నాగార్జునరెడ్డి ఆధ్వర్యంలో సిబ్బంది విన్యాసాలు చేశారు. అగ్ని ప్రమాదాలు సంభవించినప్పుడు ఉపయోగించవలసిన పరికరాలు, అవలంబించవలసిన పద్ధతులు కాలనీ వాసులకు తెలియజేశారు. ప్రజల అవగాహన కల్పించారు. మంటలను అదుపు చేసే విన్యాసాలు ప్రదర్శించి అగ్ని ప్రమాదాల నివారణకు ఎలాంటి చర్యలు చేపట్టాలో తెలియజేసే కరపత్రాలను స్థానికులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఫైర్ స్టేషన్ ధనశేఖర్, మునిశేఖర్, రంజిత్ కుమార్, విజయ్ కుమార్, తిరుమల రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఉంది. వంట చేసేటప్పుడే అంటుకుంటా ఏదైతే బయట నుంచి మంట ఉంది, అటువంటి పోతాం ఒడ్డు పోతాం.
చెప్పండి, మేము తీస్తాం వీడియో.
సార్, అది వీడియో మీరు తీద్దురు సార్.
పోమ్మా.
ఇటు చూడు మహేష్, రంజిత్.
మెట్టపై నిలబడిపో.
వాళ్ళకి.
For the kind attention of passengers, train number 17480 Tirupati Puri Express, coach position from engine first, second, SLR third, general compartment, fourth, general. For the kind attention of passengers, train number 17480 Tirupati Puri Express, coach position.
ఇదేంది, దీంట్లో గ్యాస్ ఉంటుంది మళ్ళా.
పిల్లకాయలు ఎవరైనా తెలియకుండా తిప్పేస్తారు.
తిప్పేసి, ఇంకోటి లీక్ ఎందుకు అవుతుందో, ఏమేమి దేనివల్ల లీక్ అవుతుందో తెలిసి పెట్టుకోవాలి నువ్వు. ఇది రెగ్యులేటర్
అన్నం పొంగినా కూడా వాసన వచ్చేస్తుంది. అన్నం
పొయ్యికి పోయి ఉంటుంది కదా ట్యూబ్, ఆ ట్యూబ్ ఎలికలు గిలికలు కొరికేసినా ఏదన్నా డ్యామేజ్లు అయినా లీకేజ్ వస్తుంది.
కొరికేసిన వాసన వస్తుంది.
గ్యాస్ మాత్రం వస్తుంది. అప్పుడు నీకు తెలియకుండా వచ్చి నువ్వు ఫ్యాన్తో పైకి ఉందనుకో, తెలియకుండా వచ్చి నువ్వు అగ్గిపుల్ల తీసావనుకో, అది పెట్టుకోవాలి. అది పాటించాలి. ఒకటి ఫుల్ ఉండేది లోపల పెట్టుకొని, ఎంటీ కానీ ఫుల్ కానీ మెట్టు కింద రూమ్లో కానీ పక్కన కానీ పెట్టుకోవాలి. పరిసరాలంతా బియ్యపు మూటలు, గోతాలు, వేస్ట్ అంతా సిలిండర్ దగ్గర వేయకూడదు. శుభ్రంగా పెట్టుకుని. ఎందుకు వేయకూడదు అంటే ఫైర్ అయినప్పుడు ఈ చుట్టుపక్కల అంటుకుంటుంది. అంటుకున్నప్పుడు సిలిండర్ దాని మధ్యలో చేరింది అనుకో, ఈ మంట అంతా వేడంతా దీనికి తగిలి.
చూడు,
ఎప్పుడుగా ఎదురుగా పోకూడదు అన్నమాట. మూసేయాలి.
మూతి కూడా పైన పెట్టకూడదు, దూరంగా పెట్టి.
నువ్వు ఒకసారి
ఎంటీ
ఒకసారి
దగ్గర పట్టు, చేతులు దగ్గర పట్టుకో.
అంతే.
ఈ గ్యాప్ రాకూడదు. ఈ పట్టుకుంటావు కదా, దగ్గర పట్టుకో చేతులు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఇట్రా ఇట్రా. తిప్పు తిప్పు, టక్కన తిప్పు, అంతే. Very good.
వేసేటప్పుడు కూడా మన చున్ని, మన వెంట్రుకలు సరి చేసుకోవాలి.
అది సరి చేసుకోవాలి. ఇది ఆరిపోయేటప్పుడు జాగ్రత్తగా పెట్టుకోవాలి.
మళ్ళీ ఏం చేయాలా?
తీసేసి రెగ్యులేటర్ ఆఫ్ చేయి.
సార్ వాళ్ళు అంత బాగా చేస్తాంటే భయపడిపోయి
ఉండు, ఇదో ఇలా మండతా ఉంది నీకు. అటువంటిప్పుడు ఇది ఇలాంటిది గోతాం లేదు, బెడ్షీట్ లేదు నీకు, ఇలాంటిది ఉన్నది. ఎట్లా ఆరుతాడు చూడు. అంతే. కొద్ది ఫోర్స్గా మెల్లగా ఇలా పెట్టకూడదు, కొద్ది.
దాని పెట్టడం
ఇదో చూడు,
అది గట్టిగా వేసినారంటే గాలి పోయేంత వరకు అది వదలదు. అది గట్టిగా
నేను చెప్పినప్పుడు ఇప్పుడు ఫోర్స్గా ఫోర్స్గా అది పెట్టేటప్పుడు తేలిక పెట్టద్దని చెప్పినాను. కొద్దిగా కొట్టినట్టు తీసి
తీసేయి.
అవును, బాగా రావాలత.
కానీ అది Very good.
వెరీ గుడ్. అది వల్ల
తీసి ఇలా మండుతుంది చూడు. ఇలా లీక్ అయి మండుతా ఉందంటే ఏడ మండుతుంది కదా, ఇక్కడ మంట లేదు. వెనకాల నుంచి వచ్చి ఇలా కూర్చొని ఇలా చేయి ఇలా బానిచ్చి
కాదు,
దానికి సరిపోవాలా. కరెక్ట్గా మూతున్నది అనుకో, దాన్ని ఎత్తుకొని ఎప్పుడు ఇటు పెట్టేయకూడదు, ఒక పక్క నుంచి చూడు కొంచెం పెట్టి పెట్టేసి
నిప్పు కూడా మనలాగే గాలి లేకపోతే బతకలేము.
బతకలేదు. పెట్టుకో, పెట్టు పెట్టు పెట్టు. నిదానంగా నేను చెప్పాను కదా, ఈ చివరి నుంచి తోయాలి. కూర్చో కూర్చో, తొయ్యి. Very good. పైన
దగ్గర దగ్గర ఏం కదా లేదా ఉన్నాం కదా
అది
పిండా దాని మీద ఏమవుతుందంటే
చూడు, ఇలా అంటుకుని ఉన్న మండతా ఉన్నది నూనె బండలో ఒక సైడ్ నుంచి కొట్టాలి.
1944 ఏప్రిల్ 14 అప్పటి బాంబే నౌకాశ్రయంలో నౌకలో జరిగినటువంటి అగ్ని ప్రమాదంలో కొన్ని వేల మంది ప్రజలు అగ్నికి ప్రమాదంలో మరణించడం జరిగింది. వారిని కాపాడే ప్రయత్నంలో అగ్నిమాపక సిబ్బంది 66 మంది సిబ్బంది అగ్ని ప్రమాదంలో మరణించడం జరిగింది. వారికి జ్ఞాపకార్థంగా మనము ప్రతి సంవత్సరము అగ్నిమాపక వారోత్సవాలను ఏప్రిల్ 14 నుంచి ఏప్రిల్ 20 వరకు జరుపుకుంటున్నాము. అలాగే ఈరోజు మూడో రోజు వారోత్సవాల సందర్భంగా మూడో రోజు చెంచులక్ష్మి కాలనీ మరియు రాజీవ్ నగర్ కాలనీలో వాళ్ళకు అగ్ని ప్రమాద నివారణ చర్యల గురించి, ఎలక్ట్రికల్ ఫైర్స్ గురించి ఏ విధంగా నివారణ చర్యలు చేసుకోవాలో మరియు అట్లనే గ్యాస్ ఫైర్ల గురించి వారికి ప్రయోగాత్మకంగా డెమో ద్వారా వివరించడం జరిగింది.
ఇది వాడేటప్పుడు దీనికి ఒక సేఫ్టీ పిన్ ఉంటుంది. ఫస్ట్ ఆ సేఫ్టీ పిన్ లేదు, దీనికి సేఫ్టీ పిన్ తీసేయాలి. తీసేసి ఇప్పుడు ఇట్లా పట్టుకోవాలి. ఇలా పట్టుకొని ఎడమ కాలు ఇట్లా పట్టుకొని చూడు, ఎడమ చెయ్యి దీని మీద పెట్టుకోవాలి. ఎడమ చెయ్యి దీని మీద పెట్టుకొని కుడి చెయ్యి దీంట్లో ఉండాలి.
మళ్ళా పోయి నీళ్ళు మళ్ళా పోయి
పెట్రోల్ పోయాలి. చూడు, ఎడమ చేతి పెట్టుకోవాలా, సేఫ్టీ పిన్ తీయాలి, కుడి చేతిలో ఇది ఉండాలి. చూడు, ఇదేంది?
నువ్వు లుంగి బాగా కట్టుకోవాలి ఫస్ట్.
ఆఫ్ చేయి, ఆఫ్ చేయి.